Praise lord. బైబిల్ గ్రంథం నుంచి 92వ పాఠం నేర్చుకుందాము. యేసయ్య నజరేతులోని సమాజ మందిరానికి వెళ్ళాడు. లూకా సువార్త 4వ అధ్యాయము 16 నుంచి 31 వచనాల్లో ఇప్పుడు మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా ఉంటాయి. మొదటగా యేసయ్య సమాజ మందిరానికి వెళ్ళి యెషయా గంధపు చుట్ట నుండి చదివాడు. అలాగే రెండవది ఏంటంటే నజరేతు ప్రజలు యేసయ్యను చంపాలని చూశారు. ఈ విషయాల గురించి ఇప్పుడు మనం ఈ పాఠంలో తెలుసుకుందాం. లూకా సువార్త 4వ అధ్యాయం 16 నుంచి 31 వచనాల్లో ఈ విషయాలన్నీ వ్రాయబడి ఉంటాయి. నజరేతులో అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. దాదాపు ఒక సంవత్సరం క్రితం యోహాను దగ్గర బాప్తీసం తీసుకోకముందు యేసయ్య అక్కడ ఒక వడ్రంగి మాత్రమే. కానీ ఇప్పుడు ఆయన అద్భుతాలు చేసే వ్యక్తిగా పేరుగాంచాడు. ఆయన నజరేతులో కూడా అద్భుతాలు చేస్తాడని వాళ్ళు కుతూహలంతో ఎదురుచూస్తున్నారు. యేసయ్య అలవాటు ప్రకారం అక్కడి సమాజ మందిరానికి వెళ్ళాడు. అప్పుడు వాళ్ళ కుతూహలం ఇంకా ఎక్కువయ్యింది. ప్రతి విశ్రాంతి రోజున సమాజ మందిరాల్లో ప్రార్థన చేస్తారు. మోషే పుస్తకాల్లో ఉన్న వాటిని చదువుతారు. అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయం 21వ వచనంలో రాయబడింది. మోసే పుస్తకాల్లోని ఈ ఆజ్ఞలన్నీ ప్రకటించే వాళ్ళు ప్రాచీన కాలాల నుండి అన్ని నగరాల్లో ఉన్నారు. ఎందుకంటే ప్రతి విశ్రాంతి రోజున ఆ పుస్తకాల్లో ఉన్న వాటిని సమాజ మందిరాల్లో బయటికి చదివి వినిపిస్తున్నారు అని పౌలు చెప్తాడనమాట అపోస్తుల కార్యాలు 15:21 వచనంలో. ప్రవక్తల పుస్తకాల్లోని కొన్ని భాగాలను కూడా వాళ్ళు చదువుతారు. యేసయ్య ఎన్నో సంవత్సరాలుగా ఆ సమాజ మందిరానికి వెళుతున్నాడు కాబట్టి అక్కడున్న చాలామంది ఆయనకు తెలిసిన వాళ్ళే అయి ఉంటారు. ఆయన లేఖనాలు చదవడానికి నిలబడ్డాడు. అప్పుడు యెషయా గ్రంథపు చుట్టను ఆయనకిచ్చారు. ఆయన ఆ గ్రంథపు చుట్ట తెరిచి పవిత్ర శక్తితో అభిషేకించబడే వ్యక్తి గురించి రాసి ఉన్న చోటును కనుగొన్నాడు. నేడు ఆ మాటల్ని యెషయా 61వ అధ్యాయం 1-2 వచనాల్లో చూడవచ్చు. ఒకసారి ఆ యొక్క వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 1-2 వచనాలు.
సర్వోన్నత ప్రభువైన యెహోవా పవిత్ర శక్తి నా మీద ఉంది. సాత్వికులకు మంచి వార్త ప్రకటించడానికి యెహోవా నన్ను అభిషేకించాడు. నలిగిన హృదయం గలవాళ్లను బాగు చేయడానికి, బందీలకు విడుదలను ప్రకటించడానికి, ఖైదీల కళ్ళు పెద్దగా తెరవబడతాయని ప్రకటించడానికి ఆయన నన్ను పంపాడు. యెహోవా అనుగ్రహ సంవత్సరం గురించి, మన దేవుని ప్రతీకార రోజు గురించి ప్రకటించడానికి, దుఃఖించే వాళ్ళందరినీ ఓదార్చడానికి ఆయన నన్ను పంపాడు అని ఈ యొక్క యెషయా గ్రంథం 61:1-2 వచనంలో వ్రాయబడింది. ఈ మాటలు యేసయ్య గురించి రాయబడిన మాటలు అనమాట. యేసయ్య పుట్టక ముందు యెహోవా దేవుడు యెషయా ప్రవక్త ద్వారాగా రాయించినటువంటి మాటలు ఇవన్నీ కూడా. యేసయ్య పుట్టక ముందు రాయించబడిన కొన్ని వేల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి మాటలు అనమాట యేసయ్య గురించి. ఆ గ్రంథపు చుట్ట తెరిచినప్పుడు మరి ఆ యొక్క ప్రవచనం యేసుప్రభుల వారికి కనబడింది. బందీలకు విడుదల కలుగుతుందని, గుడ్డివాళ్లకు చూపు వస్తుందని, యెహోవా అనుగ్రహ సంవత్సరం రాబోతుందని ఆ వ్యక్తి ఎలా ప్రకటిస్తాడో యేసయ్య ఆ గ్రంథపు చుట్ట నుండి చదివాడు. తర్వాత ఆ చుట్టను అక్కడున్న సేవకునికి ఇచ్చి కూర్చున్నాడు. అందరూ రెప్పవాల్చకుండా ఆయన్నే చూస్తున్నారు. బహుశా కాసేపు మాట్లాడిన తర్వాత ఆయన ప్రాముఖ్యమైన ప్రకటన చేశాడు. ఇప్పుడు మీరు విన్న లేఖనం ఈరోజు నెరవేరింది. లూకా సువార్త 4వ అధ్యాయం 21వ వచనంలో ఇలా రాయబడింది. అప్పుడు ఆయన వాళ్ళతో ఇలా అన్నాడు, ఇప్పుడు మీరు విన్న లేఖనం ఈ రోజు నెరవేరింది. యేసుప్రభుల వారు అంటున్నారనమాట వాళ్ళందరి వైపు చూసి ఆ యొక్క మందిరంలో, ఇప్పుడు మీరు ఈ యెషయా గ్రంథంలో చదివినటువంటి లేఖనం ఈ రోజు నెరవేరింది, అది నెరవేరిపోయింది. యేసుప్రభుల వారు వచ్చారు, యేసుప్రభుల వారి గురించి వ్రాయబడి ఉంది యెషయా గ్రంథం 61:1-2 వచనాల్లో. ఆయన నోటి నుండి వస్తున్న దయగల మాటలకు అక్కడున్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతూ, ఈయన యోసేపు కుమారుడే కదా అని చెప్పుకున్నారు. తాము విన్న అద్భుతాలని యేసు ఇక్కడ కూడా చేస్తే చూడాలని వాళ్ళు కోరుకుంటున్నారు. యేసయ్య అది గమనించి ఇలా అన్నాడు, మీరు వైద్యుడా నిన్ను నువ్వు బాగు చేసుకో అనే సామెత చెప్పి దాన్ని తప్పకుండా నాకు అన్వయిస్తారు. కపెర్నహూములో ఏమేం జరిగాయని మేము విన్నామో వాటిని ఇక్కడ నీ సొంత ఊరిలో కూడా చెయ్యి అని నాతో అంటారు. ఆయన రోగుల్ని బాగు చేయడం తన సొంత ఊరిలోనే మొదలుపెట్టి ముందు తన సొంత ప్రజలకు మేలు చేయాలని యేసయ్య పొరుగు వాళ్ళు ఆశించి ఉంటారు. కానీ యేసయ్య అలా చేయకపోవడంతో ఆయన తమను చిన్న చూపు చూస్తున్నాడని వాళ్ళు అనుకుని ఉంటారు. ఈ మాటలన్నీ కూడా లూకా సువార్త 4వ అధ్యాయం 22, 23 వచనాల్లో రాయబడి ఉన్నాయన్నమాట.
అప్పుడు యేసయ్య వాళ్ళ ఆలోచనలు గ్రహించి ఇశ్రాయేలు చరిత్రలో కొన్ని సంఘటనల గురించి చెప్పాడు. ఏలియా రోజుల్లో ఇశ్రాయేలులో చాలామంది విధవరాళ్ళు ఉన్నారు. అయినా దేవుడు ఏలియాను వాళ్ళలో ఏ ఒక్కరి దగ్గరికి పంపించలేదు. కానీ సీదోను దగ్గర సారెపతు అనే ఊరిలో ఉంటున్న అన్యురాలైన ఒక విధవరాలి దగ్గరికే పంపించాడు. ఏలియా అక్కడ ఒక అద్భుతం చేసి ప్రాణం కాపాడాడు. ఈ సారెపతు విధవరాల గురించి 1వ రాజులు 17వ అధ్యాయం 8-16 వచనాలు రాయబడి ఉంటాయి. అలాగే ఎలీషా ప్రవక్త రోజుల్లో ఇశ్రాయేల్లో చాలామంది కుష్ఠరోగులున్న సిరియా దేశస్థుడైన నయమానును మాత్రమే ఎలీషా బాగు చేశాడు. చరిత్రలోని కొన్ని ఉదాహరణలు చెప్తూ యేసు తన ఊరి ప్రజల స్వార్థాన్ని, అవిశ్వాసాన్ని బయటపెట్టాడు. ఎందుకంటే అక్కడున్న ఊరు ప్రజలందరూ, యేసుప్రభుల వారు నజరేతులోనే పెరిగాడు. అయితే అక్కడున్న ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అతను అక్కడే ఉండి వాళ్ళనే బాగు చేయాలి, వాళ్ళనే స్వస్థపరచాలి, వాళ్ళతోనే ఉండాలి అన్న స్వార్థంతో ఉన్నారనమాట. అయితే దేవుడు ఆ యొక్క వేల సంవత్సరాల క్రితం జరిగిన సంగతుల గురించి యేసుప్రభులు వారు చెప్తున్నారు. సీదోను దగ్గర సారెపతు అను ఊరిలో ఉంటున్న అన్యురాలైన ఒక విధవరాల దగ్గరికే ఏలియా పంపించబడ్డాడండి. ఇశ్రాయేల్లో చాలామంది విధవరాళ్ళు ఉన్నా కానీ సారెపతు అను విధవరాలు యొద్దకే ఏలియాని దేవుడు పంపించాడు. అలాగే కుష్ఠరోగులు చాలామంది ఉన్నా కానీ ఎలీషాని సిరియా దేశస్థుడైన నయమాను దగ్గరికి దేవుడు పంపించాడు. కాబట్టి దేవుడు ఎక్కడికి పంపించాలో అక్కడికి నేను వెళ్తాను అని యేసుప్రభుల వారు ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూపిస్తూ ఆ ప్రజలకు చెప్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళు స్వార్థంతో ఉన్నారు, అవిశ్వాసంతో ఉన్నారు. యేసుప్రభుల వారిని ఒక దేవుని కుమారుడిగా చూడడం లేదు. వాళ్ళు ఒక వైద్యుడిగా, ఒక మనిషిగా చూస్తూ, ఈయన యోసేపు కుమారుడు కాడా, ఇంత జ్ఞానం ఉంది, యోసేపు కుమారుడు కాడా, యోసేపు పుట్టాడు కదా, మరియా కుమారుడు కదా, దేవుని కుమారుడు అని అంటున్నాడు ఏంటి అని వీళ్ళు చెప్పుకుంటారనమాట అక్కడున్న వాళ్ళందరూ కూడా. అంటే వీళ్ళు ఇంకా మా రక్షకుడు వచ్చేసాడు, నా నిజ రక్షకుడు ఈ భూమి మీదకి వచ్చారు పరలోకాన్ని వీడి అన్నటువంటి అల్పవిశ్వాసం, అన్నటువంటి విశ్వాసం వాళ్ళలో లేదు, అల్ప విశ్వాసం ఉంది. కాబట్టి ఆ వాళ్ళలో ఉన్న స్వార్థాన్ని బట్టి, అవిశ్వాసాన్ని బట్టి యేసుప్రభుల వారు కొన్ని ఉదాహరణలు చెప్పారనమాట. అప్పుడు వాళ్ళు ఎలా స్పందించారంటే, ఆ సమాజ మందిరంలో ఉన్నవాళ్ళు కోపంతో లేచి యేసయ్యను నగరం బయటికి తరిమేశారు.
నజరేతు నగరం ఏ కొండ మీద అయితే కట్టబడిందో ఆ కొండ శిఖరానికి తీసుకెళ్ళి ఆయన్ని అక్కడుండి తోసేయాలనుకున్నారు. కానీ యేసయ్య వాళ్ళ చేతుల్లో నుండి తప్పించుకుని క్షేమంగా బయటపడ్డాడు. తర్వాత ఆయన గలిలయ సముద్రానికి వాయవ్య తీరాన్నున్న కపెర్నహూముకి బయలుదేరాడు. తర్వాత పాఠంలో మనం ఆ విషయాన్ని తెలుసుకుందాము. విన్నారు కదా, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠంలో విషయాలను మీరు తెలుసుకున్నారు కదా. మరి నజరేతులో అండ్ సమాజ మందిరానికి వెళ్ళాడు, అక్కడ బోధించారు. అక్కడ మరి తన గురించి వ్రాయబడిన ఆ యొక్క ప్రవచనాన్ని మరి చదవడం, ఆ ప్రవచనం నెరవేరిందని అక్కడ ఉన్న ప్రజలకు చెప్పడం. యేసుప్రభుల వారు మరి అక్కడ ఉన్న వాళ్ళ అల్ప విశ్వాసాన్ని బట్టి అక్కడ ఏ కార్యాలు చేయలేకపోయారనమాట. ఆయన కపెర్నహూముకి తిరిగి వెళ్ళిపోయారు అక్కడ. కాబట్టి స్వార్థము, అసూయలు, ద్వేషాలు ఇటువంటివి మరి దేవుని బిడ్డలుగా మనలో ఉండకూడదు. మరి దేవుని మార్గంలో నడుచుకోవాలి. పరిశుద్ధత కలిగి విశ్వాసంతో ఉంటే దేవుని గొప్ప కార్యాలు చూస్తాం. అల్ప విశ్వాసంతో ఉంటూ మూర్ఖత్వంతో అల్ప విశ్వాసంతో ఉంటే దేవుని కార్యాలు మనం చూడలేము. దేవుణ్ణి అడగాలి, దేవుని మీద విశ్వాసం ఉంచాలి, దేవుని మాటను నమ్మాలి. వాళ్ళు నమ్మలేదు దేవుని మాట. యేసుప్రభులు వారు యెషయా గ్రంథం చదివి తన గురించి రాయబడిన ప్రవచనాన్ని చూపించి ఈ మాట ఇప్పుడు నెరవేరిపోయింది నా విషయంలో అని చెప్పినప్పుడు నమ్మకుండా, ఏంటి దేవుని కుమారుడా, వడ్లవాడైన యోసేపు కుమారుడు కాడా, మరియకు పుట్టినవాడు కాదా, దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడేంటి అన్నట్లుగా హీనంగా మాట్లాడారనమాట. మరి ఈ రోజున నువ్వు ప్రభు మార్గంలో నడుచుకుంటున్నట్లయితే, ఒకవేళ ప్రభుని ఎరగని బిడ్డవైతే ఈ పాఠాన్ని వింటున్నావా? వింటుంటే యేసయ్య నన్ను నిజ రక్షకుడు, నా రక్షకుడు, నా బోధకుడు, నా విమోచకుడు, దేవుడు పంపించినటువంటి నా యొక్క రాజు అని నువ్వు నమ్మి యేసయ్య మీద విశ్వాసం ఉంచినట్లయితే, నువ్వు ఏ అనారోగ్య సమస్యలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో యేసు నామంలో అవన్నీ తొలగిపోవును గాక. మరి యేసయ్యను నమ్ముకో, యేసయ్య మార్గంలో నడుచుకో, యేసయ్య చెప్పినట్టుగా విను, యేసయ్య మీద విశ్వాసం ఉంచు. అప్పుడు అలా విశ్వాసం ఉంచి నువ్వు ఆయన నామం పేరట, యేసయ్య నామం పేరట నువ్వు దేవుణ్ణి ఏది అడిగినా నువ్వు పొందుకుంటావు అనమాట. దేవుడు నీకు ఇస్తాడు. అంతేగాని మూర్ఖత్వంగా కొంతమంది ఇలా మాట్లాడతారు, దేవుడైతే నాకు ఇలా అవుతే అప్పుడు నేను దేవుణ్ణి నమ్ముతాను. అలా కాదు, విశ్వాసం ఉంచు, నువ్వు నమ్ము, దేవుని వాక్యం ద్వారా బలపడు. నమ్మినప్పుడు గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. విధేయత చూపించు దేవునికి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, విధేయత కలిగి ఉండు, దేవుని మార్గంలో నడుచుకో. నీలో ఉన్న స్వార్థాన్ని, అసూయను, ఈర్ష్యను, చెడు లక్షణాలన్నిటినీ విసర్జించి నీ హృదయాన్ని యేసయ్యతో నింపుకో. యేసయ్యకు చోటు ఇవ్వు నీ హృదయంలో. అప్పుడు దేవుడు నిన్ను బలపరిచి నీ యెడల గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ పాట వింటున్న బిడ్డలందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.